ఐషు, ఐషు, దా బయటికి. హలో అండి, నమస్తే. నేను మీ శివాని. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ముందు సండే వీడియో అనమాట. ఇప్పుడైతే పెడుతున్నాను. లేట్ అయింది కొంచెం ఎడిటింగ్ చేయడానికి. ముందు సండే అంటే కొంచెం తొందరగానే లెగాల్సి వచ్చిందండి. ఎందుకంటే క్రికెట్ గ్రౌండ్కి అయితే పోతున్నాం. క్రికెటర్స్ వచ్చారంట మన ఇండియా టీం వాళ్ళు అయితే, అందుకని చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా జింకానా గ్రౌండ్లో ఆడుతున్న, పరేడ్ గ్రౌండ్ ఎదురుగా ఉంది కదా జింకానా గ్రౌండ్లో అని, ఇంకా ఉప్పల్ స్టేడియంలో అయితే ఆడుతున్నారు. మా ఫ్యామిలీని ఇంకా మా మేనల్లుడు, మేనగోళ్ళడు, ఇంకా రాంబాబు అన్నీ ఉన్నారు, చనిపోయాడు కదా, వాళ్ళ అబ్బాయిని అయితే తీసుకొని వెళ్తున్నామండి. ఇంట్లోనే ఉంటున్నాడు కదా అని చెప్పి. క్రికెట్ అంటే వాడికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి అభిషేక్ శర్మ ఆడుతున్నాడు చూడండి. ఇక్కడ వచ్చేసి రెండు టీంలు అయితే ఆడుతున్నారు. ఒక టీం మనది అభిషేక్ శర్మ టీం వచ్చేసి హర్యానా అనమాట. ఆయనే కెప్టెన్ అభిషేక్ శర్మ. ఇంకో టీం వచ్చేసి బెంగాల్ అనమాట. వాళ్ళిద్దరికి అయితే మ్యాచ్ అవుతుంది. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అభిషేక్ శర్మ వచ్చేసి సెంచరీ అయితే చేసాడండి. మేము వెళ్ళాము, నాకు కరెక్ట్గా సెంచరీ బ్యాట్ అయితే లేపుతున్నాడు, సెంచరీ కొట్టేసి.
రే అన్ని
తర్వాత అయితే కొంచెం వాటర్ కానీ అవే జ్యూస్ లాగా ఉంది, అవి అయితే తాగుతున్నారు అనమాట. అప్పుడప్పుడు చాలా వాటర్ ఎక్కువ తాగుతున్నారు. నిజంగా ఎంత వాటర్ తాగుతారా అనిపించింది నాకైతే. మనం టీవీలో లైవ్ చూసింది ఒకలాగా ఉంటుంది, ఇక్కడ లైవ్ చూసింది ఒకలాగా ఉందండి నిజంగా. అక్కడైతే అడ్వర్టైజ్ అవి ఇస్తారు కాబట్టి అంత ఏమో ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇది అయితే చాలా బాగుంది. ఆయన వచ్చేసి మహమ్మద్ షమి, బెంగాల్ టీంలో అయితే ఆడుతున్నారు. ఏం పేరు? బెంగాల్, ఇది పేరు బెంగాల్, బెంగాల్ టైగర్ అంట.
Who is bowling? Mukesh Sharma.
అగో అగో, ముఖేషే.
ముఖేష్ శర్మ.
కాద్య కిందకి అవుద్ది.
కాబట్టి పంపించే వదిలే.
వినేష్
తర్వాత వస్తా, తర్వాత వస్తా.
ఆకాష్ పిల్లి పిల్లి
టీంలో అయితే చాలామంది వచ్చారండి. ఆకాష్ దీప్ అంటారు, నమన్ ధీరు, రమణ్ దీప్, ఇంకెవరెవరు చాలామంది అయితే ఉన్నారు. నేహాలంట వాళ్ళందరూ అయితే ఉన్నారు. మంచిగా అయితే ఆడుతున్నారండి క్రికెట్, చాలా బాగుంది. సిక్స్లు బాగా కొట్టారు మన వాళ్ళు అయితే. అభిషేక్ కూడా చాలా సిక్స్లు అయితే కొట్టాడు. మనమైతే ఆడేసామన్నమాట. ఇప్పుడు వాళ్ళైతే ఆడాలి. ఇక్కడ టీం మొత్తం అందరు కలిసి డిస్కషన్ చేసుకుంటున్నారు, ఎలా ఆడాలి, ఎలాగ ఎక్కడెక్కడ నుంచోవాలి ఏంటని చెప్పి. కెప్టెన్ కదా అభిషేక్ శర్మ వచ్చేసి మొత్తం గైడెన్స్ చేస్తున్నాడు అనమాట. చూడడానికి అందరూ వెళ్ళి ఇప్పుడు మన వాళ్ళు బౌలింగ్ చేస్తారు, వాళ్ళేమో బ్యాటింగ్ చేస్తారు. మనమే గెలిచామన్నమాట, వాళ్ళు ఓడిపోయారు. బాగానే వాళ్ళు కూడా సిక్స్లు ఫోర్లు బాగానే కొట్టారు, కానీ అయినా కానీ ఓడిపోయారు అనమాట. మనమే గెలిచాము.
నేహల్ నేహల్ నేహల్
10.
అగో
మన ఊరికి ఉన్నాయి పేర్లు.
ఆగా ఆగా.
కనీసం హాయ్ అన్నా చెప్పచ్చు కదా, హాయ్ అన్నా చెప్పట్లేదండి. హాయ్ చెప్తే బాగుండు కదా. పోలీసులు వచ్చేసి ఇక్కడ వాళ్ళు డ్యూటీ అయితే చేస్తున్నారనమాట. ఏం లేదా అలాగా ఫెన్సింగ్ అది కట్టేసి ఉన్నాయి కదా గ్రిల్స్, ఆ గ్రిల్స్ మీద పడద్దు, వంగిపోతున్నాయి కదా అని చెప్తున్నారనమాట. అందుకని ఇంక గ్రిల్స్ మీద పడకుండా అయితే సైడ్ నుంచి చూస్తున్నాం.
దీపే రమ్మన్ దీప్ నమ్మన్ ధీరు. ఏం తెలుసు bro?
ఓకే,
Uncle uncle say say hi, say hi. Set చేసుకుంటే సరిపోతుంది. అభిషేక్ సే హాయ్.
చెప్పురా అడుగు.
అంటే అసలు ఉండట్లేదురా ఎక్కువ.
అటు వెళ్ళిపోతున్నాడు, అటు వెళ్ళిపోతున్నాడు, అటు వెళ్ళిపోయాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమని.
Say hi Abhi.
ఎంత దగ్గరున్నాడు మామ.
Okay okay,
అదొక సాటిస్ఫాక్షన్.
అంతే. 135
135 mm.
చేస్తున్నాను ఇంకా మరీ దగ్గర చేస్తే బాగోదు.
भाई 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 जरा इधर देखो एक बार। भाई सुबह में देते बोले आप। भाई सुबह आप देते बोले, इतने देर आपके लिए।
ఆడవాళ్ళు పిలిస్తే ఏదో ఉంటుంది, అంటే అంటే ఎలా ఉంటుంది.
మ్యాచ్ అయితే అయిపోయింది. హర్యానా టీం వాళ్ళే గెలిచారు. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. ఒక నిమిషం కూడా అక్కడైతే ఆగరు. కానీ మా చిన్నమ్మ ఎలాగలాగైతే బ్యాట్ అయితే తీసుకెళ్ళింది. ఆ బ్యాట్ మీద అయితే మహమ్మద్ షమి ఇంకా చాలామంది అయితే ఆటోగ్రాఫ్లు అయితే పెట్టించింది. ఇక్కడ చూడండి, ఇన్నోవా కారు అయితే ఉంది కదా, అందులోనే ఇంకా అభిషేక్ కూడా సైలెంట్గా ఇలా ఎక్కి ఎక్కనట్టుగా ఎక్కేసి వెంటనే ఎక్కేసి వెళ్ళిపోయారండి. ఆగలేదు ఒక్క నిమిషం కూడా. ఇక్కడ ఆటోగ్రాఫ్ల కోసం ఈ గేట్ దగ్గర చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. బాల్ తీసుకొని వచ్చారు, బాల్, మార్కరు, ఇంకా papers, pens, bats, caps, T shirts అవన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఆటోగ్రాఫ్ పెట్టించుకోవచ్చు కదా అని, వాళ్ళు ఎప్పుడో వచ్చి ఆడతారో మళ్ళీ ఎప్పుడు చూస్తామా ఏంటని చెప్పి ఆటోగ్రాఫ్లు పెడితే గుర్తుగా ఉంటాయి కదా, మేము కూడా వెళ్ళాము వాళ్ళని చూసాము అని. చూడండి ఎంత సైలెంట్గా. అప్పుడేకే నా ఫోన్ జూమ్ అవ్వడం అవ్వలేదండి. నిజం చెప్పాలంటే నా ఫోన్ అప్పుడే పనిచేయలేదు. లేకపోతే అభిషేక్ శర్మని ఇంకా అలా ఎక్కేటప్పుడు కూడా దగ్గర నుంచి అయితే తీసేదాన్ని. మా చిన్న పాప అయితే అస్సలు ఊరుకోలేదులండి. మా చిన్న పాపను కొంచెం కేర్గానే చూసుకున్నారు వాళ్ళైతే. ఒక పోలీస్ అంకుల్ అయితే ఉన్నాడు, ఆయన అయితే నీకు పెట్టిస్తానులేమ్మా అని చెప్పి బ్యాట్ అది తీసుకుని మంచిగా సైన్స్ అయితే ఆటోగ్రాఫ్ అయితే పెట్టించాడు అనమాట. ఈ గేట్లోంచి అయితే వెళ్ళిపోయారండి. 2 బస్సులు అయితే ఉన్నాయి, ఇంకా ఒక కారు అయితే వెళ్ళిపోయింది. అందులో పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, మహమ్మద్ షమి ఇంకా వాళ్ళందరూ అయితే ఈ బస్సులో ఎక్కుతున్నారన్నమాట. వీళ్ళకి కూడా అయితే మంచిగా ఒక వీడియో అయితే తీసేసాను. ఇక్కడ మహమ్మద్ షమి వచ్చేసి హాయ్ కూడా చెప్తాడనమాట. చాలామంది అయితే హాయ్ చెప్పాడు, కానీ అభిషేక్ హాయ్ కూడా చెప్పడానికి ఎందుకో చెప్పలేదండి. ఎందుకో పెద్ద క్రికెటర్ కదా అందుకనేమో చెప్పలేదు. చాలామంది అయితే హాయ్ చెప్పారు. హాయ్ చెప్తే ఏమవుతుందండి, చేయి జస్ట్ ఇలా ఊపడం వల్ల వాళ్ళకి ఏమీ పోదు. కానీ మనకు అదొక సాటిస్ఫాక్షన్, హాయ్ చెప్పాడు కదా అన్న ఫీల్ అయిపోతాం మనం నిజంగా. వాళ్ళైతే హాయ్, కొంతమంది హాయ్ కూడా చెప్పలేదు. చాలామంది అయితే చెప్పారు హాయ్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళు అయితే ఎక్కుతా ఉన్నారు. వీడియో అయితే తీస్తున్నాం. పోలీసులు తగ్గి ఈమెకి వచ్చేసి అభిషేక్ శర్మ ఫ్రేమ్ తీసుకొని వెళ్ళి అంటే ఆటోగ్రాఫ్ అయితే పెట్టించారనమాట వేరే వాళ్ళు. అభి అంటే అభిషేక్ అంటే చాలా ఇష్టం అంట ఆమెకి, అభిషేక్ శర్మ ఫ్యాన్ అంట ఆమె వచ్చేసి. ఇక్కడ చూడండి మహమ్మద్ షమి అనమాట. వాళ్ళు హాయ్ చెప్తాడనమాట. ఇప్పుడు మనకు మహమ్మద్ షమి వచ్చేసి చూడండి, వాళ్ళు క్యూట్గా చెప్తాడు హాయ్. ఇంకా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారండి. మా అమ్మాయి చిన్న అమ్మాయి వచ్చేసి ఇంకా నమన్ ధీరే ఎవరు ఆకాశ్ దీప్తో అందు కారులో కూర్చొని ఫోటో తీద్దామని ఎక్కింది. ఈలోగా ఫోన్ మా దగ్గర ఉండిపోయింది. నిజం చెప్పాలంటే ఫోన్ మమ్మీ ఫోన్ మమ్మీ అని అప్పటికే అరుస్తూ ఉంది. ఇంకా లేట్ అయిపోతుందని కారు డ్రైవర్ కారు తీసేసాడు. ఇంక వెంటనే కిందకి దిగేసింది. నిజంగా ఆకాశ్ దీప్ పక్కనే కూర్చుంది. చాలా హ్యాపీ ఫీల్ అయింది మా అమ్మాయి అయితే నిజంగా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆటోగ్రాఫ్లు అయితే పెట్టించుకున్నాం కదా, బ్యాట్ అయితే చూపిస్తాను చూసేయండి. బాగా చూపి. ఓకే.
వీడియో ఆడుతుంది ఇది కూడా.
వాళ్ళు అటు వెళ్ళిపోయారండి. మేము ఇటైతే వచ్చేసాం, ప్యారడైజ్ హోటల్కి అయితే వచ్చేసాం అనమాట. చాలా ఆకలేస్తుంది. అప్పటికే టైం వచ్చేసి 2:30 ఏమో అయింది. చాలా చాలా ఆకలేస్తుంది. ఇంకా మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఆర్డర్ అయితే చేసుకున్నాం. ముందుగా అయితే చికెన్ రోల్స్ అయితే ఆర్డర్ చేసుకుని తినేసాం, కొంచెం కొంచెం ఆకలి తీర్చుకున్నాం. ఆ తర్వాత ఈలోగా మేము చెప్పిన ఆర్డర్ అయితే వచ్చింది. మంచిగా అవి కూడా వేడివేడిగా ఉంది కదా, ఫుల్ ఆకలితో ఉన్నాం మేము. ఇంకా ఫటాఫట్ తినేస్తానే ఉన్నాం అనమాట, ఎక్కడ ఆగకుండా. తినేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఉప్పల్ స్టేడియంకి అయితే బయలుదేరుతాం. 4:30 కంట మ్యాచ్ స్టార్ట్ అయింది అక్కడ. ఇక్కడ చూడండి చిన్న పాప అయితే క్యూట్గా భలే అందంగా ఉంది. Bye bye.
అక్క చేతికి.
పాప అయితే భలే క్యూట్గా ఉందనమాట. అక్కడ నుంచి ఇంకా ఉప్పల్ స్టేడియంకి అయితే వచ్చేసాం. 3:30 ఏమో అయింది. 4:30కి స్టార్ట్ అంట. గేట్ కూడా ఓపెన్ చేయలేదు. మేము గేట్ నెంబర్ 5 దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం, కానీ గేట్ నెంబర్ 3 దగ్గర అయితే ఓపెన్ చేస్తారంట. అందుకని చెప్పి అక్కడికి అయితే వెళ్ళిపోయాం. చూడండి మగవాళ్ళే ఎక్కువ ఉన్నారండి, అబ్బాయిలు ఇంకా పెద్దవాళ్ళు అందరు మగవాళ్ళే ఎక్కువ ఉన్నారు. మ్యాక్సిమం ఆడవాళ్ళు అయితే ఒక 10 మెంబర్స్ కూడా ఉండరు నాకు తెలిసి, అంత తక్కువ మంది. మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. గేట్ దగ్గర చూడండి ఎంత జనమో దగ్గర దగ్గర ఉన్నారు. గేట్ ఓపెన్ చేయగానే ఇంకా తోసుకుంటూ వెళ్ళిపోతారు. అందుకని చెప్పి గేట్ ఓపెన్ చేయగానే మేమైతే అందరూ వెళ్ళిన తర్వాత నెమ్మదిగా నిదానంగా వెళ్ళామండి. ఇక్కడ ఆల్రెడీ మ్యాచ్ అవుతుంది కదా, చూస్తూ ఉన్నారు మా వాళ్ళు. అంటే ఎక్కడ అవుతుంది, విరాట్ కోహ్లీ రోహిత్ వాళ్ళందరూ అయితే ఆడుతున్నారు కదా, ఫోన్లో చూస్తున్నాడు. మా ఆయనకి మ్యాచ్ పిచ్చి కదా, బాగా అయితే చూస్తున్నాడు.
సూపర్ సెంచరీ అప్పుడు వచ్చేసింది ఏంటో.
ఇంకా బరోడా ఇంకా హిమాచల్ ప్రదేశ్ రెండు టీములకైతే మ్యాచ్ అయితే జరుగుతుంది. మేము ముందుగా కొంచెం కిందనైతే కూర్చున్నామండి, కింద సీట్లలో కూర్చున్నాం. ఆ తర్వాత కొంచెంసేపు అవ్వగానే పైకి అయితే ఓపెన్ చేశారు, పైకి వెళ్ళిపోయాం. అక్కడ కూడా పైనుంచి అయితే బాగా కనిపించింది. ఇక్కడ దగ్గర నుంచి బాగా కనిపించలేదు, ఎందుకంటే ఆ గ్రిల్స్ లాగా ఉన్నాయి కదా, అవన్నీ అడ్డొచ్చేసేయండి, సరిగ్గా కనిపించలేదు. కళ్ళు కూడా అదొకలాగా అనిపించినట్టు అనిపించింది. జుమ్.
అవునా? జితేషే హాయ్ చెప్పిండు. అగో జితేషే.
ఇంకా జనం ఉన్నారా?
జితేష్ శర్మ. దినేష్.
కృణాల్ ఎక్కడ ఉన్నాడు చెప్పు. ఓకే, పరిగెడుతున్నాడు చూడు. ఇప్పుడు కూడా దగ్గరికి ఉన్నట్టున్నాడు మనకి.
బౌలింగ్ అక్కడ కనబడతాడు.
బౌలింగ్ చేస్తాలే కృణాల్. అగో చూసాడు.
బ్యాండ్ వేసుకున్నాడు సాయి, చూడు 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 చూడు, వేసేసుకున్నాడు.
ఏంటి బాగుంది సారా?
సాంబార్, చట్నీ, చట్నీ.
మామా, 55.
ఆడ అవుట్ అవ్వగానే.
పడ్డదిరా నీ బాల్, సిక్స్ పడ్డది. వాడు ఎవడో క్యాచ్ పట్టుకున్నాడు.
మ్యాచ్ అయ్యేసరికి 7:15, 7:30 అయిందండి. చలి బాగా వేస్తుంది. స్వెటర్స్ కానీ ఏమీ తెచ్చుకోలేదు. అక్కడ చూడండి, ఇంకా పగల్లాగే కనిపిస్తుంది. ఆ లైట్లు వెలుతురు వల్ల చాలా చీకటి అయిపోయింది అనమాట. మ్యాచ్ అంతా అంతా అయిపోయింది. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. నిజంగా అలా స్టేడియంకి వెళ్ళి క్రికెట్ చూడడం అంటే ఒక ఇది అనమాట. టికెట్స్ ఏమీ లేవు, ఫ్రీగానే కాబట్టి చాలామంది అయితే వచ్చారు. అంతేనండి. ఇంతగా అడగడం మర్చిపోయాను, మీకు ఏ క్రికెటర్ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్. ఉంటానండి. మరి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.